Hi, welcome to FayazGems channel. ఈరోజు మనము ప్రముఖ ఆలయం రెడ్డమ్మ కొండ, చెర్లొపల్లి గ్రామంలో, గుర్రంకొండ మండలం, అన్నమయ్య డిస్టిక్, అంటే రాయచోటి నుండి మనము ఇప్పుడు రెడ్డమ్మ కొండకు వెళ్తున్నాము. సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో. ఇప్పుడు ఇక్కడ రెడ్డమ్మ కొండకు కొండలో సంతానముఖి దేవత అని పేరు అన్నమాట. సంతానముఖి దేవత అంటే సంతానం లేని వారికి సంతానం పొందుతారు, ఇక్కడ ప్రసిద్ధి అని అందరికీ నమ్మకం అన్నమాట. ఈ కొంచెం మీకు తెలియ క్లియర్గా చెప్పేది ఏమంటే, రెడ్డమ్మ తల్లి అనే ఈమెకు వీళ్ళ తండ్రి తల్లి రామిరెడ్డి మరియు నాగమ్మ అనే దంపతులకు రెడ్డమ్మ అనే కుమార్తె జన్మించిందనమాట. ఆమె రెడ్డమ్మ అనే ఆమెకు అందం, ధైర్యం, స్వీయ గుణాలు ఉండడంతో పేరు రెడ్డమ్మ అని పేరు పెట్టారన్నమాట. ఇక్కడ కొంచెం మనము తెలుసుకున్నటువంటి విషయం అంటే ఏమంటే, రెడ్డమ్మ ఒక నవాబును చూసి బెదిరి బెదిరించారంట. ఆమె దేవుళ్ళ సహాయంతో బలమైన ప్రార్థన చేసి స్వయంగా రెడ్డమ్మ తల్లి శిలాబుద్ధిగా మారిపోయింది అని ఇక్కడ చెప్తారన్నమాట. ఇక్కడ మనము చూడొచ్చు, మనము చెర్లోపల్లిలోకి ఎంటర్ అయ్యేసి ఇక్కడ స్టాచ్యూ ఉంది. ఇక్కడ ఎంట్రన్స్ బోర్డు శ్రీ రెడ్డమ్మ దేవత దేవస్థానం అని. మనము ఇక్కడ రైట్ సైడ్ మీకు ఆ కొండ కనిపిస్తున్నది, అదే అన్నమాట కొండ, రెడ్డమ్మ కొండ అంటారు. ఇక్కడ ఆమెను శక్తివంతమైన దేవతగా ప్రజలు ఆమెను పూజిస్తారన్నమాట. అంతేకాదు ఇక్కడ కొన్ని ఆచారాలు కూడా ఉంటాయి. ఇక్కడ సంతానం లేని, ఆదాయం లేని కొంత ప్రజలు ఎవరైతే ప్రత్యేకంగా ఆలయ పూజలు జరుగు చేస్తారంటే ఇక్కడ పూజకు కావాల్సినవి ఉంటాయి అన్నమాట.
నలభయా? ఏం ఉరవ పెట్టుకుని కాయ నలభై చేస్తుంది.
ఇక్కడ మేము టెంకాయ
ముప్పై తొమ్మిది రూపాయలు కాయ ఇది కూడా.
ఇయ్య నలభైకి.
తీసుకుంటున్నాము, కావాల్సిన పూజకు కావాల్సినవి అక్కడ మేము మంచి టెంకాయ చూసుకొని వెళ్తూ ఉన్నాము.
నలభైకి రాదు.
ఇక్కడ మీరు కూడా చూడొచ్చు. అంతేకాదు ఇక్కడ మీరు ఈ ఆలయంలో ఆదివారం సందర్శిస్తే పునః విగ్రహ ప్రతిష్ట వంటి కార్యక్రమాలు, ప్రత్యేక అలంకరణ, పంచామృత అభిషేకం, మందలాకారము ఇలాంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇక్కడ హోమాస్ వంటి హోమాలు కూడా బాగా చేస్తూ ఉంటారు కార్యక్రమాలు. ఇది చెర్లోపల్లి సుమారు మదనపల్లికి దగ్గర దగ్గర నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. మీరు ఇక్కడ మనము లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ ఇక్కడ మనము ఈ రెడ్డమ్మ కొండకు సంబంధించింది ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ మీకు ఫర్దర్గా మీకు లోపలికి వెళ్ళిన తర్వాత మీకు ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. మీకు అక్కడ ఉన్నటువంటి మీరు సూక్ష్మంగా వినండి. మీకు ఎవరన్నా కానీ ఎవరికన్నా అంటే పిల్లలు పుట్టకపోయినా, హెల్త్ బాగలేకపోయినా కూడా మీరు ఇక్కడికి దర్శించుకొని మీరు మీ కోరికలు నెరవేర్చు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ కన్స్ట్రక్షన్స్ స్టార్ట్ అయినాయి. ఇక్కడ రైట్ సైడ్ చూడు జేసీబీలు అంట ఇవి కూడా ఉన్నాయి, రోలర్లు. తర్వాత ఈ పక్కన లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ కూడా అంత కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నది, మీరు చూడొచ్చు.
అంతేకాదు ఇక్కడ ఈ కొండ చూడండి, మొత్తం బండతో నిర్మితమై ఉంది. ఈ కొండ మొత్తము కూడా చూడొచ్చు. ఇక్కడ కోతులు కానీ, ఇక్కడ శ్రీ రెడ్డమ్మ దేవత దేవస్థానం అమ్మవారి ఘన చరిత్ర మొత్తం అంతా క్లియర్గా ఉంది. మీరు కావాలంటే పాజ్ చేసుకొని ఒకసారి చదువుకోవచ్చు. ఇక్కడ వర్క్ చేస్తున్నటువంటి దృశ్యం మీరు చూడొచ్చు, చాలా బాగా ఉంది. ఇక్కడ అన్నమాట మామూలుగా నడకదారి. ఇక్కడ ఇక్కడ మీరు చూడొచ్చు, దారి మార్గంలో కోతులన్నీ కూడా ఉన్నాయి. ఇది ఇప్పుడు మనము ఎంట్రన్స్ అవుతూ ఉన్నాము. ఎంట్రీలో ఇక్కడ రావి చెట్టు ఉంది. రావి చెట్టు చాలా పెద్ద రావి చెట్టు. ఈ రావి చెట్టుకు చాలా ప్రత్యేకత ఉంది.
ఎవరికి?
ఎందుకంటే ఇక్కడ మీరు చూడొచ్చు, ముడుపులు కట్టి ఉన్నారు జనాలు.
ఎందుకా?
అంతేకాదు ఇక్కడ చూడండి, ఇక్కడ
వాడేమో.
ఎలా ఉందంటే ఈ ముడుపులు ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే పిల్లలు పుట్టకపోవడం, హెల్త్ బాగాలేకపోవడం ఇటువంటి వాళ్ళు అందరూ కూడా ముడుపులు కట్టారన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, మనము ఫస్ట్ ఎంటర్ అయినప్పుడు ఫస్ట్ ఇక్కడ దర్శించుకొని అమ్మవారిని, తర్వాత ఈమె వెనుకాల ఉన్నటువంటి లోపల గృహలో ఆమె రెడ్డమ్మ దేవత అని అక్కడ ఆమె అక్కడ నిర్మితమై ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు, అమ్మవారిని అలంకరించి ఈరోజు చాలా భక్తి శ్రద్ధలతో కోతులు చూడండి మీరు. ఎంతో ఇక్కడ మనం లోపలికి ఎంటర్ అయ్యాము. ఇక్కడ మీరు లైవ్లో దర్శించుకోవచ్చు అమ్మవారిని. మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే వచ్చి చూ ఇక్కడ చెప్తారా ఈ ఇక్కడ రెడ్డమ్మ అమ్మవారు ఎలా వెలిశారు ఏమి అనేది కొంచెం మీ చరిత్ర.
ఓం ఓం శ్రీ రెడ్డమ్మ దేవాయ నమః. ఇక్కడ పూజారి టి మోహన్ రెడ్డి. ఇక్కడ రెడ్డమ్మ తల్లి వారు మనలాగే మనిషి రూపంలో ఉన్న అమ్మవారు. రెడ్డమ్మ తల్లి వారు పూర్వము సేద్యం చేసుకునేవారు. పూర్వం సేద్యం చేసుకునేటప్పుడు కింద భూములన్నీ రెడ్డమ్మ తల్లి వారివి. అప్పుడు సేద్యం చేస్తూ కొన్ని రోజుల తర్వాత గుర్రంకొండ కోట పైన నవాబులు టిప్పు సుల్తాన్ పరిపాలనలో అప్పుడు వాళ్ళు ఉండేవారు. ఈ ఏరియాలో వాళ్ళు శిస్తు వసూలు చేస్తూ ఉండేవారు. అప్పుడు ఇక్కడ వచ్చినప్పుడు ఈ పొలాలు అక్కడ రెడ్డమ్మ తల్లి వాళ్ళు అమ్మా నాన్న సేద్యాలు చేస్తుంటే వాళ్ళకి పొద్దున్నే భోజనం ఎత్తుకొని వచ్చి అమ్మవారు రాగిముడి సద్దముడి కావిలి ఉండేవి. వాటి కాడ అమ్మవారు వచ్చి పువ్వులంతా కావిలు కాసుకుంటూ ఇక్కడ కింద కోనేరు ఉంటుంది. ఆ కోనేరులో నీళ్లు తాగడానికి కానీ స్నానం చేయడానికి కానీ అన్నీ ఉంటూ ఇలా కొన్ని రోజులు గడుపుతూ ఉన్నది. ఆ నవాబుల పరిపాలన శిస్తు వసూలు చేసేటప్పుడు సందర్భంలో అమ్మవారిని చూసి వాళ్ళు బా ఇంత అందగత్తి ఏమన్నా మన సొంతం చేసుకోవాలని అమ్మవారి మీద మనసు పడడం జరిగింది. వాళ్ళు వచ్చి అమ్మవారిని అడగడంతో వాళ్ళు అమ్మవారిని నిరాకరించినారు. మేము పెళ్లి చేసుకొని మేము రాణిగా మీ కోర్టులో మేము పెట్టుకుంటామని చెప్తే, నేను ఒప్పుకోను, నేను ఒక శివభక్తురాలుగా కన్యగా ఉండిపోతాను, పెళ్ళి ఏమి నాకొద్దు అని చెప్పడం జరిగింది. అలాగే అలా చెప్పిన తర్వాత వాళ్ళు ఒప్పుకోకపోవడంతో మళ్ళీ ఒక సందర్భంలో రెడ్డమ్మ తల్లిని వాళ్ళు పట్టుకోబోయేవారు, పట్టుకొని వెళ్తామని అమ్మవారు తప్పించుకుంది. తీసుకొని అమ్మవారు పరిగెత్తింది, వాళ్ళు పరిగెత్తించారు. తీరా ఈ కొండ దగ్గరికి వచ్చేవాడికి కొండ ఒకే ఫ్లాట్గా ఉండేది. ఈ దగ్గరికి వచ్చి, స్వామి నేను నిత్యం నీకు పూజ చేస్తుంటా, శివుని పూజ, అమ్మవారు శివభక్తురాలు, నిత్యం నీకు శివుని పూజ చేస్తుంటాను, నాకు ఈ ఆపద వచ్చింది, నేను వాళ్ళకి చిక్కకూడదు, ఈ కొండ దగ్గరే నేను చనిపోనన్నా చనిపోవాలని చెప్పి అమ్మవారు తలకు కొండకు తలతో మూడు మాటలు కొండ బద్దలు కొట్టేవాడికి అప్పుడు అమ్మ కొండ చీలిపోయింది. కొండ చీలిపోయేవాడికి అమ్మవారు పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళిపోయారు. వీళ్ళు వచ్చే టైంకి మళ్ళీ కొండ క్లోజ్ అయింది. చీలిపోవడం అంటే కింద నుండి పైదాకా ఓపెన్ అయిపోయి అమ్మవారు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ క్లోజ్ అయిపోయింది. క్లోజ్ అయిపోవడం అంటే లేకంటే ఇలాగ అమ్మవారు పోయినారనే రూపం మనకు పైకి పోయేవాడికి మళ్ళీ గిర్రలాగా వచ్చి క్లోజ్ అయిపోయింది. అది జరిగిన సందర్భం తర్వాత వాళ్ళు కోపంతో ఇంటికి వెళ్ళి రాజుగారు చెప్తే వాళ్ళు వచ్చి ఆగ్రహంతో పీరంగలతో బాంబులతో పేల్చారు. పేల్చిన తర్వాత వాళ్ళు స్వాములు ఈ కొండపైనంతా అక్కడక్కడ నాట్లు పడి ఏమి పేలడం లేదు కొండ. అప్పుడు మళ్ళీ రెండు రోజులు చూసి వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత రెడ్డమ్మ తల్లి సాక్షాత్ లోపలికి వెళ్ళిన తర్వాత శివభక్తులు శివుని అనుగ్రహంతో అమ్మవారికి శక్తులు సమకూర్చి శక్తులు వచ్చిన తర్వాత అరే నాకు శక్తులు వచ్చినాయి, నేను మంచి చేయాలా ప్రజలకందరికీ ఎలా ఎలా అంటే అప్పుడు అమ్మవారు పూర్వం పెద్దవాళ్ళ కల్లో కనపడి ఇలా ఇలా జరిగింది, ఇలా నా కొండ దగ్గరకు వచ్చి మీరు పూజలు చేస్తే మీకు అందరికీ మంచి జరుగుతుంది. అలాగే మనకు సంతానం కోసం ప్రేమ, ఈ సంతానం కోసం ముందు బిడ్డలు కావాల్సిన వరకు నేను రెండు చెట్లు ముందు చెప్తాను. ఒక చెట్టు పసురు పిండి మనం ఎవరికైతే బిడ్డలు లేరు తల్లులు మందు ఇవ్వండి. అలాగే ఇంకో చెట్టు మందు ఆకును సువర్ణం చేసి ఆ మన వరాన పుట్టిన బిడ్డకు సమర్పించండి అని అమ్మవారు చెప్పడం జరిగింది. అది దాని కొన్ని నిబంధనల నిద్ర ప్రకారం వాడాలి. ఎలానంటే ఆ తల్లి తీసుకునే పసురు నిద్రలేసి సండే అంటే పొద్దు మలిచిన వంటి పొద్దు ఊకే వరకే మేము ముందు ఇవ్వాలి. వాళ్ళు పొద్దున్నే లేచి వరగడపు పొరగడుపు ఏమీ తినకుండా ఇంటికాడ స్నానం చేసుకుని ఇక్కడికి వచ్చి మా ఇంటి దగ్గరే మా ఇంటి లోపల గడప లోపలే పొద్దు సూర్యోదయం సూర్యోదయం మార్నింగ్ ఆ మందు తీసుకొని ఇక్కడికి వచ్చి అమ్మవారి మునిగిన కోనేట్లో వాళ్ళు మునిగి ఇక్కడికి వచ్చి రాయిమాన్ చుట్టూ మన చుట్టూ మూతలు ప్రదక్షిణ చేసి సాష్టాంగ నమస్కారం వరపడాలి. హాఫ్ అన్ అవర్ నుండి వన్ అవర్ లోపల వరపడితే అప్పుడు వాళ్ళకు అమ్మవారు ఏదో కల్లో రూపంలో మనకు అప్పుడైతే పూర్వకాలంలో ఎలా జరిగిందో పెద్దవాళ్ళకి చెప్పు పూజ చేయమనింది. అలాగే మనకు పూర్వం నుంచి వచ్చిన ఆనవాయితీ ప్రకారం దొమ్మని ఈ పండు పట్టుకో, ఈ కాయ తీసుకో, ఈ బిడ్డను పట్టుకో అని చెప్పి అమ్మవారు వాళ్ళకు చెప్పడం జరిగింది. అలా చెప్పిన తర్వాత వాళ్ళు లేచి అమ్మవారికి దర్శనం చేసుకుని దర్శనం చేసుకున్న తర్వాత ఆ చెట్టుకు ఒక ముడుపు కడతారు. ఆ ముడుపు ఎందుకు కడతారంటే స్వామి అమ్మవారి సన్నిధి.
మేము ఒక బిడ్డలాంటి ఉయ్యాలంటి ఒక బిడ్డను పెట్టెళ్తున్నాము, మా పట్టలో ఒక బిడ్డను సమర్పించు స్వామి అని చెప్పి అమ్మవారి సక్షాన ఇక ముడుపు కట్టుకుని వెళ్తాం. ఈ మందు విధానం ఎలా అంటే పొద్దున్నే అదే మూడు ఆదివారాలు రోజు పొద్దు పొద్దు వచ్చినప్పుడు తీసుకోవాలి, కంటిన్యూగా మూడు వారాలు తీసుకున్న తర్వాత ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలల లోపల ఏదో ఒక నెల, అంటే వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు బట్టి ఒక ఏదో ఒక నెల, నాలుగు నెలల లోపల ఒక నెలలో కన్ఫామ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత రెండు నెలలు పూర్తి అయిపోయి మూడో నెల పోయిన తర్వాత కన్ఫామ్ అయిపోయి మూడో నెలలో ఒక తూరి, ఐదో నెలలో ఒక తూరి, ఏడో నెలలో ఒక తూరి మళ్ళీ గర్భవతిగా మూడు మాటల పసుపు తీసుకోవాలి. మూడు మాటల పసుపు తీసుకున్న తర్వాత అమ్మవారికి వాళ్ళకి బిడ్డ పుట్టే పాపో బాబో పుట్టిన తర్వాత తొమ్మిదో నెల అదే పుట్టిన తర్వాత తొమ్మిదో నెల లాస్ట్లో అట్లా పుట్టిన తర్వాత అప్పుడు వాళ్ళకి వచ్చి ఇక్కడ డెలివరీ అయిన ఆ రోజు మార్నింగ్ ఒక రోజు ఇటు అటు ఇక్కడికి వచ్చి అమ్మవారి ఆయుష్ మందు తీసుకెళ్ళి ఆ మందు అయితే ప్రతిరోజు ఇస్తారు. ఆ మందు తీసుకెళ్ళి బిడ్డకు పొద్దున సాయంకాలం మళ్ళీ రేపు పొద్దున అట్లా మూడు పూట్లుగా బిడ్డకు మందు పోస్తే ఆ బిడ్డ మందు లక్షణంగా అమ్మవారి కోరిక మేరకు అది జరుగుతుంది. అలాగే మిగతా వాళ్ళకు అమ్మవారి దగ్గరికి వచ్చి కొంగు సాంచి, స్వామి మా ఇంట్లో ఆరోగ్యం బాగలేదు, నాకు ఆరోగ్యం బాగాలి స్వామి, ఆరోగ్యం బాగైతే మీకు ఏదైనా మొక్కుబడి చెల్లిస్తాం స్వామి, అలాగే మా బిడ్డకు ఉద్యోగం లేదు స్వామి, అలాగే మా బిడ్డకు పెళ్లి కావాలి స్వామి, అలాగే మా ఇంట్లో కొన్ని గొడవలు ఉన్నాయి అవన్నీ సమస్యలు కావాలి స్వామి, అలాగే అన్ని ఏ మనకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా అమ్మవారికి వేడుకొని అమ్మవారికి మనం చిన్న మొక్కుబడి చేయించుకొని అన్నీ చేసుకున్న తర్వాత రెడ్డమ్మ తల్లి అష్ట ఐశ్వర్యాలతో మన కోరికలన్నీ నెరవేరుతుంది. లక్షణంగా ప్రతి ఒక్కరికి అన్ని మంచి జరుగుతుంది స్వామి, హండ్రెడ్ పర్సెంట్ మంచిగా జరుగుతుంది.
ఓకే, ఇక్కడ ఎక్కడెక్కడ నుండి వస్తారు స్వామి? ఏ
ఇక్కడ ముందు కాలంలో అయితే కొంచెం దగ్గరే ఉన్నది, ఇప్పుడు దండిగా స్వామి బెంగళూరు, హైదరాబాదు, మరి చెన్నై, ఈ రీతి కడప, జమ్మలమడుగు, రాయచోటి ఇది రెగ్యులర్గా వస్తూ మనకు వచ్చి ఇక్కడి నుంచి బయట అమెరికాకు అంతా వెళ్తారు.
ఉమ్, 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 ఉమ్.
వాళ్ళు ఖచ్చితంగా అక్కడి నుండి వచ్చి కూడా ఒక తూరి ఒక నెల అక్కడ ఉండి అమ్మవారి మందు కూడా తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళు అక్కడ వెళ్తారు. మన ఇక్కడ వాళ్ళే అమెరికా కావచ్చు, లండన్ కావచ్చు, అందరూ అక్కడ కూడా నుంచి కూడా మనకి వ్యాపిస్తూ ఉంటుంది. అందులో ఇప్పుడు ఏమైందంటే ఈ కాలం మారింది కదా, వాళ్ళు మనకు వీడియో కాల్ రూపంలో కూడా అప్పుడప్పుడు స్వాములతో టచ్లో ఉండి వాళ్ళు అక్కడి నుంచి దర్శనాలు చేసుకుంటా అమ్మవారి రోజు రోజుకు మనకు రోజు ప్రసిద్ధి బాగా చెందుతారు.
ఓకే. అమ్మగారి ప్రత్యేకమైనది ఏమి స్వామి ఇక్కడ?
అమ్మవారు ప్రత్యేకంగా ఏంటంటే సంతాన ప్రత్యేకత.
ఓకే
సంతాన ప్రత్యేకత అమ్మవారి సపరేట్గా ప్రత్యేక పూజలు ఏంటంటే శివరాత్రి మహాశివుని వేగంగా శివరాత్రి పూజలు, అఖండ దీపాలు, కొండపైన దీపాలు జరుగుతాయి. అలాగే నవరాత్రులు ప్రత్యేక జరుగుతాయి. కొత్త సంవత్సరం నూతన సంవత్సరం రోజులు ప్రత్యేక జరుగుతాయి. మళ్ళీ ప్రతిరోజు ప్రతి అంగే అకేషన్ ఉన్న ఈ రోజు వరలక్ష్మి వ్రతం పూజ, అలాగే కార్తీక మాసం పూజలు, ఇలాంటివంతా మంచిగా ప్రతిరోజు ప్రతి ఏ చిన్న ప్రత్యేకత ఉన్నా అమ్మవారికి మంచిగా పూజలు జరుగుతాయి, ప్రత్యేకంగా ఉంటాయి సార్.
ఓకే, ఇక్కడ కోరుకున్నటువంటి కోరికలు వే- నెరవేరుతాయని భక్తులు.
హండ్రెడ్ పర్సెంట్ స్వామి, హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతాయి స్వామి.
ఓకే, thank you Swami.